హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో pudina pachadi ప్రిపరేషన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. పుదీనా, ఒక 3 టమాటోస్ అయితే ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే కొన్ని పల్లీలు, పుదీనా పచ్చడిలో పల్లీలు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా మంచిగా నీట్గా వాష్ చేసి కట్ చేసి తీసుకున్నాను. ఒక పెద్ద సైజ్ ఎల్లిగడ్డ అనేది అయితే ఈ విధంగా పొట్టు తీసి తీసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి. మీరు కావాలి అనుకుంటే అచ్చం పచ్చిమిర్చి అయినా తీసుకోండి, అచ్చం ఎండుమిర్చి అయినా తీసుకోండి. సో ఈ రెండు కలిపి వేస్తే పచ్చడి టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని పల్లీలు అనేది అయితే వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ పాటు పల్లీలను ఫ్రై చేస్తే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ పల్లీలు కానీ మిరపకాయలు కానీ ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకి పుదీనా ఆకును అలాగే కొత్తిమీర ఆకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలన్నమాట ఆయిల్లో. సో చూడండి, మగ్గి మంచిగా ఫ్రై అయినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇవైతే ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని టమాటోలు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత పసుపు, కొంచెం అంటే కొంచెమే చింతపండు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మరి బాగా వేయకండి, పులుపు అయిపోతుంది. సో ఆయిల్ పట్టేలాగా టమాటోస్కి మంచిగా కలిపి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించారంటే టమాటాలు అనేవి మంచిగా సాఫ్ట్గా అయ్యి ఉడికిపోతాయి అన్నమాట. సో చూడండి, టమాటాలు అనేవి అయితే మంచిగా మగ్గినాయి కదా. సో ఇలా మగ్గిన టమాటోస్ని అయితే పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు ఇటు సైడ్ మనకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా పల్లీలు ఇవన్నీ అయితే మంచిగా చల్లారిపోయినాయి కదా. ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ పచ్చడి మొత్తం అయితే మిక్సీలో చేస్తాను కదా, మీరు కావాలనుకుంటే రోట్లోనైనా చేసుకోండి. మిక్సీలో పచ్చడి కన్నా కూడా రోటి పచ్చడి బాగుంటుంది కదా, అది అందరికీ తెలిసిన విషయమే కదా. మీకు టైం ఉంటే కనుక మీరు రోటిలోనే నూరుకోండి. సో నేను ఇక్కడనైతే మిక్సీకి వేసుకుంటున్నాను. సో మూత పెట్టుకొని ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో ఎక్స్ట్రా వాటర్ అనేది అయితే ఏం యాడ్ చేస్తలేను. సో ఇప్పుడు ఇందులోకి అయితే రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే టమాటోస్ వేసుకుంటున్నాను. ఈ టమాటోస్లో ఉన్న వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అదే మనకి పచ్చడి అనేది మెత్తగా చేస్తుందన్నమాట. సో చూడండి, పచ్చడి అయితే మంచిగా మెత్తగా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి తీసుకున్నాను. సో ఆనియన్ వేసిన తర్వాతకి మిక్సీలో జస్ట్ ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు మిక్సీ పడితే మెత్తగా అవుతాయి ఆనియన్స్. సో మనం ఆనియన్స్ తినేటప్పుడు అది తగులుతుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందని చెప్పేసి అయితే వేసాను. సో ఒక గిన్నెలోకి అయితే పచ్చడి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. పోపు కోసం అయితే స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 3 ఎల్లిపాయలు, 4 ఎండుమిర్చి, అలాగే కొంచెం అంటే కొంచెం కరివేపాకు, చిటికడంతా పసుపు వేసుకొని పోపును ఫ్రై చేసుకున్న తర్వాతకి పచ్చడిలోకి యాడ్ చేసుకోవడమేనన్నమాట. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. ఎవరైనా ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఏంటంటే పుదీనా వట్టిగా పచ్చడి చేసే బదులు ఇట్లా పుదీనా, కొత్తిమీర, టమాటో, ముఖ్యంగా పల్లీలు యాడ్ చేసి చేయండి. పచ్చడి అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఏ కర్రీ లేకున్నా మంచిదే. మంచిగా వేడి వేడి అన్నంలోకి pudina pachadi సర్వ్ చేసుకొని తింటే అన్నం మొత్తం లాగించేయచ్చు, అంత రుచికరంగా ఉంటుందన్నమాట పచ్చడి. సో ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసినామన్న వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో మన ఛానల్లో అంటే ఇంతకుముందు కూడా pudina pachadi recipes చేశాము. ఈ పచ్చడి మాత్రం కొంచెం డిఫరెంట్ టైప్లో చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని అయితే subscribe చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. Thank you for watching.